ఒక స్టాంపు చూసి మనం ఏమనుకుంటాం? చిన్న పేపర్, పెద్దగా అవసరం లేనిదేనా? కానీ మీకు తెలుసా, ఈ చిన్న స్టాంపులు కొన్ని లక్షల విలువ కలిగిన చరిత్ర చెబుతున్నాయి. బ్రిటన్లో పద్దెనిమిది వందల నలభైలో వచ్చిన పెన్నీ బ్లాక్, అది ప్రపంచంలోనే తొలి స్టాంప్. ఇప్పుడు దీని విలువ లక్షల్లో ఉంటుంది. ఇటలీ నుండి వచ్చిన గారిబాల్డి స్టాంప్స్, చైనాలోని రెడ్ రెవెన్యూ స్టాంప్, ఇవన్నీ కలెక్షన్ ప్రేమికులకు కలలా మారాయి. వాటిలో ప్రతి స్టాంప్ వెనుక ఒక గొప్ప కథ ఉంది. ఒక దేశపు చరిత్ర, సంస్కృతి, నాయకుల గౌరవం అన్నీ ఈ చిన్న స్టాంపులోని నిక్షిప్తమై ఉన్నాయి. కలెక్టింగ్ అంటే సరదాగా కనిపించవచ్చు, కానీ ఇది ఒక విలువైన పరిశోధన, ఓ జ్ఞానం. ఈ ప్రపంచంలో పాత స్టాంపులు చూసే కళ్ళు ఉన్నవారికే అవి సుమారు ఖజానాలు అనిపిస్తాయి. మీ దగ్గర ఎప్పుడైనా విదేశీ స్టాంప్ ఉందా? అది నిన్నటి ప్రపంచంతో నేడు మీరు చేర్చుకున్న లింక్ కావచ్చు. అలాంటివేనా మీ ఇంట్లో ఉన్న పాత లేఖల్లో దాచబడిన బంగారం? ఇవన్నీ గుర్తు చేస్తున్నాయి. స్టాంప్ అంటే కేవలం టికెట్ కాదు, అది కాలాన్ని అంటిపెట్టుకున్న గుణచిహ్నం. KUVVA CREATIONS మీకు మరిన్ని ఇలాంటివి అందించడానికి సిద్ధంగా ఉంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? చరిత్రతో ప్రేమ ఉంటే ఈ ఛానల్ మిస్ అవ్వకండి. ఈ స్టాంపుల వల్ల విద్యార్థులకు సంవత్సరానికి కొన్ని వేలు వస్తాయి. stamp collection చేసి కొన్ని ఎగ్జామ్స్ రాస్తే పోస్ట్ ఆఫీస్లో డబ్బులు వస్తాయి. ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే కామెంట్లో పెట్టండి.